Welcome to my channel Ramalingam YouTube channel. My dear friends, ఈరోజు ఏంటంటే మన డిగ్రీ బ్రో అన్నమాట. ఆయన ఎంతో చదువులు చదివి ఆయన రైతు పని ఆయనకి ఇష్టమని ఈరోజు ఒక రైతుగా అంటే పది మందికి అన్నం పెట్టడానికి వర్క్ చేస్తున్నాడు. ఇదిగో ఆయన ఎంతో కష్టపడి పొలాల్లో పని పండిస్తూ ఉంటాడు, రైతు అనమాట. ఒక రైతు బిడ్డ ఆయన. ఆయన పేరు వచ్చేసి డిగ్రీ కుమార్ అంటారు ఆయనని. చాలా చాలా గొప్ప మనసు ఉన్నవాడు. ఎందుకంటే ఆయన మనసు చాలా విశాలమైనది బ్రో. ఆ డిగ్రీ బ్రో ఏమైనా చెప్పాలనుకున్నావా ఆడియన్స్కి?
ఏం లేదు బ్రో.
ఆయన కొద్ది బిజీ కాబట్టి మనకి ఎట్టా ఇవ్వలేడు. ఆయన ఆయన వర్క్లోనే మనం అడుగుదాం. ఆయన ఆయన పని ఎక్కడ నిలబెట్టకుండా మనం అడుగుదాం ఆయన గురించి కొద్దిగా. కుమార్ డిగ్రీ బ్రో అన్నమాట. ఆయన కష్టము, ఆయన పనిని ఎక్కడ మనం నిలబెట్టకుండా అడుగుదాం. ఈ ఎద్దుల పేర్లు మన డిగ్రీ మన కుమార్ బ్రో పెట్టినాడంట డిగ్రీ బ్రో. అదిగో రైట్ సైడ్ ఎద్దు పేరు, ఆ ఎద్దు పేరు రాముడు, ఈ ఎద్దు పేరు లక్ష్మణుడు అనమాట. ఈ బ్రో అని అడుగుదాం. బ్రో చెప్పండి బ్రో, మీరు వర్క్ చేస్తుంటే ఎలా పొద్దున్నే పొలంలో చేస్తూ ఉంటారు కదా, ఎలా అనిపిస్తుంది బ్రో?
చెప్పు బ్రో. బాగానే అనిపిస్తుంది.
అదే మీకు ప్రతిరోజు పాస్తూ ఉంటారు కదా బ్రో. ఇదిగో ఈయన కష్టాలు ఎంతో కొత్త పలుగంట కొద్ది పొలంలో గడ్డి ఉంది, అయినా అదంతా గుంటికేకి అదంతా గడ్డి తీసుకొని ఈయన యథావిధిగా ఈయన పని ఏదో ఈయన చేస్తూ ఉంటాడు. ఎవరితోనే అవసరం లేదు, పది మందికి అన్నం పెట్టడమే ఈ డిగ్రీ బ్రో లక్ష్యం అనమాట. చెప్పు బ్రో, కొద్ది మాట్లాడు కొద్ది ఆడియన్స్ కోసం.
ఏ- ఏంది మాట్లాడితే పని లేనాడు అక్కడ బా. హ,
అంటే నన్ను పని లేనోడా అంటున్నాడు ఈ బ్రో, ఎందుకంటే రైతులు కదా ఎంతో వర్క్ చేస్తుంటారు.
హ. ఏ చేతులు లేనంటే అంత తీసుకొచ్చాడు చూడు, మంచి చేస్తాడు అక్కడ బా.
ఒక సో what రైతు ఎవరు తిట్టినా నేను పడను, కానీ ఒక రైతు తిడితే పడతా. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే విలువ కానీ గౌరవం కానీ అది నాకు ఒక్కనికే తెలుసు. చెప్పండి బ్రో,
హ.
మన బ్రోని ఇలా కూడా ఇంటర్వ్యూ చేద్దాం. ఇంటర్వ్యూ చెప్పు బ్రో, ఎలా
ఏది బ్రో నువ్వు అంతా ఆపి ఏ- ఎండ వస్తుంది నాకు.
పొద్దున్నే మార్నింగ్ అంటే ఎన్ని గంటలకు లేస్తాం బ్రో పొద్దున?
ఐదున్నర క్లాస్.
ఐదున్నరకి. ఓకే రా, నీ పని నిలబెట్టి నేను ఇంటర్వ్యూ చేయకూడదు. పొద్దున ఐదున్నరకి లేస్తావా? లేచి
ఎద్దులకు దానం మేత పెట్టుకొని నీళ్ళు ఆపుకొని గడం కట్టుకొని వస్తాం.
గట్టి మాట్లాడు. పొద్దున్నే ఐదున్నరకి లేచి దాన పెట్టుకొని నీళ్లు దాపుకొని వస్తావా?
మేత వేసుకొని నీళ్ళు ఆపుకొని వస్తాము.
వస్తావా? అంటే బ్రో ఈ పెండకాళ్ళు ఇవన్నీ ఎత్తేవా?
కసు అమ్మ నాయన మేము.
అమ్మ నాన్న కసువు ఎత్తేస్తారా? నీకేమి ఎత్తబుద్ధి కాదా?
వాళ్ళే అన్యం అనుకుంటారు వాళ్ళు.
అంటే ఇద్దరి దగ్గర అమ్మ నాన్న వండుకుంటారు, మీరు మాత్రం పొద్దున్నే లేచి వీటికి మేత వేసి నీళ్ళు ఆపుకొని దాన్ని తినిపించుకొని వస్తావా ఎద్దులకి?
ఆ, దాని వేసుకొని వస్తాము. ఆ, ఆ.
Okay bro. ఎద్దులు ఎలా బ్రో కొనుక్కున్నారా మీవేనవి?
కొనుక్కున్నాం బ్రో.
కొనుక్కున్నారా?
నలభై ఐదు వేల కానీ కొనుక్కున్నాం.
నలభై ఐదు వేలకే?
ఆ, సాగు చేసుకొని గడం కొడతాం.
గడం కొడుతున్నారు. అయితే మీకు ఈ రోజు ఇదే రైతు పని చేస్తుంటే మీకు బోర్కు బోర్కు అనేది రాదా బ్రో?
బోర్క్ అనేది రాదు కానీ ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది.
ఇంకా ఎందుకు ఇంకా ఇంట్రెస్టే వస్తుంది ఈ వర్క్ చేయకొద్దీ?
కొద్దిగా ఇంట్రెస్ట్ వస్తుంది.
ఏమి ఎద్దలు కొడుతున్నావు?
మోటార్ పెట్టి రావాలంట.
మోటార్ పెట్టి రావాలనా? ఇప్పుడు మోటార్ పెట్టి వస్తావా?
గుంటికే బాగా వచ్చింది అప్పాసినది.
గుండికే బాగా వచ్చింది అని అడుగుతున్నాడు, ఒకసారి చూద్దాం. సూపర్ బ్రో, బాగా వచ్చింది. రైతులకు కూడా ఇలా పాస్తేనే బాగుంటుందిలే. ప్రతిరోజు మీరు పొలంలోనే ఉంటారు కదా బ్రో. ఓకే, మన బ్రో అయితే ఎద్దులు ఆపకాసి రైతులే కదా, ఎంత పని ఉంటుంది. మోటార్ పెట్టడానికి వెళ్ళిండు, మనం కూడా మోపులు తెంపుకుందాం పని.
నాకు నాకే
మన బ్రో బ్రో నీ కోసం ఖర్చు కళ్ళొచ్చిన బ్రో, నువ్వు రైతు బిడ్డవని ఎప్పుడన్నా నాకు వచ్చానా? ఇప్పుడే తీసుకో ఖర్చు కాలిగా ఆనందం ఉండను బ్రో. తిను మూడు ఖర్చుకాయలు ఆయన గుట్టుకు తినకుంటే లే తిను, తిని కాసి టేస్ట్ ఎట్లా ఉందో చెప్పు. బాగుంటే నీకు ఎప్పుడన్నా కానీ తెచ్చిస్తా కరసకాయలు, నేను ఎప్పుడన్నా తెచ్చిస్తా. లేదంటే నన్ను తెచ్చుకునేటివి ఈ చెత్తుకోపారిన అనుకో తెచ్చుకునేటివి తింటప్పుడు నువ్వు కనపడితే మన బ్రో కనపడి అడుగుతాడని ముందరనే కెనా తినేస్తా చూడు.
తినే
ఊకే తిను కరసకాయ ఎట్టుందో చెప్పు అంతే.
కాలుతున్నాయి
వేడి వేడి బ్రో, రాత్రి చేసినటివి ఒంటి గంట వరకు. మరి ఎండ పెడుతుంది కాబట్టి కాలుతాయి కరసకాయలు.
బాగా.
ఏ బుగ్గ నీ ఆడియన్స్ ఏమనుకుంటారు, పాతులే లే బా తిను బా, అది నాడేను కొరకు
నాకు పొద్దు అవుతుందా? దొరికొచ్చింది రే.
లే. ఓకేనా? కాదు బ్రో, నీకు మ్యారేజ్ సర్లే ఊక అడుగుతా చెప్పు. ఏంట ఇంటర్వ్యూ మ్యారేజ్ అయిందా నీకు?
లేదు
అయ్యలేదా? ఒక చెప్పు, అయిందా లేదా మ్యారేజ్? అయి లేకుంటే ఒక మంచి అమ్మాయికి, భక్తి ఉన్న అమ్మాయికి చేసుకుందువు.
చాలా
చెప్పు, ఎట్ట మ్యారేజ్ అయిందా లేదా? ఉన్నది చెప్పు.
అయింది బ్రో.
అయిందా? లవ్ ఎట కాలేజా, లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా బ్రో?
Arrange marriage.
Arrange మ్యారేజేనా? నువ్వు డిగ్రీ చదివింది కాలేజీలో లవ్ చేసుకుని
లేదు బ్రో.
లేదా? అంటే ఎట్టా నానా మాటలేనేనా?
నాకే పొద్దు అవుతుంది అమ్మ అట్లా అక్కడ ఇడిచిపెట్టు.
కాదు, ఆ పెద్దలు కుదిరిచ్చిన మ్యారేజ్ చేసుకున్నావు కదా బ్రో, అరేంజ్ మ్యారేజే. మరి కాలేజీలో నీకు బ్రో, కాలేజీలో నీకు లవర్ ఉండొచ్చా లేదా బ్రో? ఉందా? ఉండరులే బ్రో, ర్యాగింగ్ ఎవరినన్నా చేసినావో లేదో. మన బ్రో అన్నమాట, ఆయన ఎంతో సిగ్గుపడతాడు. కర్షకాలు ప్రేమకు దవ్వు నాందినేటి వాని తెచ్చిచ్చిన మంచి అంటే ఒక రైతే కదా.
జరు బ్రో, నాకు పొద్దు అవుతుంది.
జరుగు బ్రో, పొద్దు అయిద్ది అంటాడే. జరుగుతులా బ్రో ఆ కర్షక అన్న తిరుగు.
అరేంజ్ మ్యారేజ్ బ్రో, ఇప్పుడు నీకు పెళ్ళి అయింది, నీకు పెళ్ళి అయింది కదా, అరేంజ్ అరేంజ్ మ్యారేజ్ మేలా లవ్ మ్యారేజ్ మేలా బ్రో?
అక్రమ సంబంధం మీరు
అక్రమ సంబంధం మేలా? అడితే నువ్వు పదేళ్ళు జైలుకి రెడీ ఉన్నావా? అడితే జైలు వేసి కుమ్మడము షిప్ప తలిచ్చి నీకు షిప్పకూడే బ్రో.
జరిగితే నన్ను పోతానే నా పని.
నీ పని నువ్వు చేసుకుందిలే, ఒకరి పనిని నేనేం అడ్డం పెట్టను. కానీ మన బ్రోకి అయితే కర్షకాయలు ఇచ్చినాక తిన్నాడు, ఒక ఆయి ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నాడు. ఓకే బ్రో, ఒక్కసారి కర్షకాయల టేస్ట్ చెప్పు, నేను వెళ్ళిపోతాగా.
బాగున్నాయి బ్రో,
బాగుండే? కావాలన్నా ఎప్పుడన్నా తెస్తే
సరిపోలేదు ఇంకా.
దండికి కావాలనా? ఏం బ్రో గొర్రె వేసినావు? మన బ్రో గుండెకి సరిగ్గా రాలేదని గొర్రె వేసినాడు. ఒకసారి మన ఆడియన్స్కి అందరికి హాయ్ చెప్పు, చెప్పిట చెప్పు చెప్పు బ్రో.
హాయ్ ఫ్రెండ్స్, కరకాయలు కరకాయలు బాగున్నాయి,
కర్షకాయలు బాగుండా?
బాగున్నాయి ఫ్రెండ్స్. బరువు అంత లేదు ఫ్రెండ్స్, గుడ్డ కరకాయలు ఉంది కానీ.
గుద్ద వాళ్ళతట కర్షకాయలు తిన్నాడంట, గొర్రె వంతుని లేదంట మన బ్రోకి. బింద ఉంది మడసంగా ఎద్దులు తలిగి నిల్ల బింద. అబ్బా ఇండరా నిల్ల బింద
దా
బ్రో.
హాయ్.
ఒకసారి చెప్పు, హాయ్ చెప్పు ఇటు సైడు. అది పాసుకో ఇంకా బాగా. అసలు ఆ మోపుని ఎంత నీలికి మోపు ఎత్తినామంటే, పైకి లేపినామంటే అంత లేపినాము. అసలు ఎత్తినా అసలు మన బ్రోకి ఎంత బరువు అవుతుందో. అబ్బా బ్రో బరువు అవుతుందా బాగా?
బరువు అవుతుంది బ్రో.
ఫుల్ బరువు కదా మోపు, చాలా బరువు ఉంది. అబ్బా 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 అబ్బా. ఇద్దరం బాగా అంతగా లేపింటే అంత గడ్డి కోసినావు బ్రో ఎద్దుల కోసం. మన బ్రో రైతన్న కదా, ఎద్దులు ఎద్దులు తినడానికి కోసినాడు ఇంతోటి గడ్డి, మంచి గడ్డి కోసినాడు.